హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
సో ఏంటి సార్ నెక్స్ట్ కలెక్షన్ ఏంటి?
యాక్చువల్గా కస్టమర్లు చాలామంది ఫోన్ చేస్తున్నారు, సార్ పిఠాపురం పట్టు కావాలి సార్ అని.
ఓకే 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 లాస్ట్ టైం మనము చేసాం.
ఒక బేలని రెండు బేలు తెప్పిమన్నారు. ఒకటి బేలు దొరకవు మేడం మా దగ్గర అని చెప్పేసి ఆల్రెడీ మూడు బేలు తెప్పిస్తే
Okay okay super. So Pithapuram పట్టు.
Same price ఏడు వందల యాభై రూపాయలే.
ఓకే
డ్యామేజ్ గీమేజ్ అసలు ఏది ఉండదు, ఫ్రెష్ ఐటమ్ అంతా.
ఓకే
ఓకేనా? ఈ విధంగా వస్తుంది.
ఓకే అండి, ఏడు వందల యాభై రూపాయలు. ఓకే, సో మనకి ఇవన్నీ కూడా ప్యూర్ పైతానీ పట్టు శారీస్, ఆ ఫీల్ కూడా అట్లే ఉంటుందండి. చాలా క్వాలిటీగా ఉంటాయి శారీస్ వచ్చేసరికి. సో మీ అందరికీ కూడా తెలుసు, ప్రీవియస్గా వీడియోస్ చేసినప్పుడు కూడా మోస్ట్ డిమాండ్ ఉన్నటువంటి ఐటమ్ అనమాట ఇది వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది green colour and pink colour combination వస్తుంది. ఇది orange and green colour combination వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం super colour combinations. And that price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఉంటుంది.
బార్డర్ చేంజ్ అండి,
అవును, కలర్ ఒకటే కానీ ఫ్లవరు బార్డర్ చేంజ్ అయిపోయింది సార్. ఇప్పుడు ఇది డ్యామేజ్ అట్లా ఏం ఉండదు కదా?
ఏం ఉండదండి,
ఓకే, సో బయట కాస్ట్ అయితే మీ అందరికీ కూడా తెలుసు ఎంత సేల్ చేస్తున్నారు అనేది. ఓన్లీ శ్రీకృష్ణ శారీస్లోని ఇంత తక్కువ కాస్ట్కి అనమాట.
వన్ డేనే అది కూడా.
మర్చిపోయాను చెప్పడం, ఓన్లీ వన్ డే సేల్ అనమాట.
ప్రతి ఒక్కటి కూడా చెప్తున్నాను అండి, రేపు సండే అయితే షాప్ లేదండి.
షాప్ అది ఎందుకంటే కొంచెం వాళ్ళు టూర్ ఏదో ఉందండి, కాంప్లెక్స్ కంప్లీట్ క్లోజ్ అవుతుంది అనమాట ఈ సండే మాత్రమే. ఆ తర్వాత నుంచి సండేస్ అయితే అవైలబిలిటీ.
నాకు అవసరం అయితే కాల్ చేయమని చెప్తున్నాను.
ఇంకేదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే సార్కి కాల్ చేయండి. ఆ స్క్రీన్ మీద త్రీ నెంబర్స్ డిస్ప్లే అవుతున్నాయి కదా, ఏ నెంబర్కి కాల్ చేసినా కూడా మీకు చాలా త్వరగా మీకు ఆన్సర్ చేయడం జరుగుతుంది. మరొక బ్యూటిఫుల్ కలర్, ఇది yellow and pink colour combination. And next beautiful colour combination అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Okay, nice green and blue colour combination. మరొక డిఫరెంట్ కలర్ అండి, ప్యారెట్స్తో వచ్చినటువంటి డిజైన్, పికాక్ ప్యారెట్తో వచ్చింది. ఇది లీఫీ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీ, ఇది కూడా చాలా బాగుంది. అజ్రక్ ప్రింట్స్ ఆ టైప్లో మనకు వీవింగ్ కంప్లీట్ అంతా కూడా వీవింగ్ వస్తుందండి. ఎక్కడ కూడా మనకు ఫాయిల్ ప్రింట్ అలా అయితే కాదనమాట. కంప్లీట్ అంతా కూడా జరీతో ఉన్నటువంటి వీవింగ్స్ అయితే వస్తుంది. ఇది కూడా మనకు లీఫీ ప్యాటర్న్లో వస్తుంది ఈ డిజైన్ వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, red and green colour combination. ఇది వచ్చేసరికి డార్క్ మనకు maroon colour with wine colour combination. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ వచ్చేసరికి. Okay, next beautiful colour green and blue, maroon colour and green colour combination. And మరొక డిఫరెంట్ డబుల్ బోర్డర్ వస్తుందండి ఈ శారీకి అయితే మాత్రం.
అండ్ ఇది కూడా ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. ఇది డార్క్ గ్రే కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. Pink and yellow colour combination అండి. ఇది కూడా dark grey colour and double బోర్డర్తో. Okay, nice. Colours అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయండి. ఇది బ్లాక్, మెరూన్ అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్. ఇది లీఫీ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది with peacock design, yellow and pink. And ఇది వచ్చేసరికి రాయల్ బ్లూ అండ్ పెసర సారీ సంపంగి గ్రీన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి blue colour and pink colour combination. ఇది లైట్ వైలెట్ షేడ్ అండి with red. Next beautiful colour. Okay, ఇది లీఫీ ప్యాటర్న్లో వస్తుంది. కంప్లీట్ అంతా కూడా వీవింగ్ వస్తుందండి. ఇది కూడా లీవ్స్ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి green and maroon colour combination వస్తుంది. సూపర్
అమ్మాయి నమ్మ చూపిస్తుంది,
కలర్స్ అయితే ప్రతిదీ కూడా చాలా చాలా బాగున్నాయండి.
వెళ్ళండి.
అండ్ ఇదంతా కూడా మనకు కంప్లీట్ అంతా కూడా వీవింగే వస్తుంది, ఎక్కడ ప్రింట్ ఉండడం అలా ఉండదు. శారీస్ కూడా అండి చాలా క్వాలిటీగా ఉన్నాయి ప్రతి శారీ కూడా. Blue and pink colour combination, green colour flowers చూసారు కదా, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయండి. ఇది పింక్, గ్రీన్, నైస్. అండ్ మరొక డిఫరెంట్ మనకు ఎలిఫెంట్స్తో వచ్చిన డిజైన్ అయితే వస్తుంది. సో ప్రతి శారీ కూడా సూపర్ ఉందండి ఈ డిజైన్ అయితే. బ్లాక్ కలర్ కంప్లీట్ అంతా కూడా బ్లాక్లో వచ్చింది. ఓకే, బార్డర్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది, సెల్ఫ్లో బార్డర్. ఇది green and red colour double బార్డర్తో. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్. ఈ డిజైన్ చూడండి చాలా నీట్గా ఉందండి. కాస్ట్లీ పట్టు శారీస్లో వచ్చేటువంటి డిజైన్స్ అనేది వీటిలో మీరు చూడొచ్చు. అండ్ ప్రీవియస్ వీడియోస్ చేసినప్పుడు కూడా చాలామంది ఇంకా అడుగుతూనే ఉన్నారనమాట ఈ కలెక్షన్ కావాలి అని.
ఆల్రెడీ మొన్న పదివేలు తెప్పించాం, అయిపోయినాయి.
ఓకే, అండ్ మరొక డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఫ్లవర్స్ డిజైన్ అంతా కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా వచ్చినటువంటి డిజైన్స్ అయితే ఉన్నాయి. And yellow and pink colour combination. ఇది గ్రే కలర్ కాంబినేషన్ అండి విత్ రెడ్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, నైస్. ఇది లీఫ్ డిజైన్ వస్తుంది, పెద్ద బార్డర్ అనమాట. ఇది చెక్స్లో ఎల్లో అండ్ గ్రీన్ చూస్తున్నారు కదా, బార్డర్లో కూడా మనకి ఇలా ఫ్లవర్స్తో లీఫ్ డిజైన్తో ఇది పైతానీ బార్డర్ వస్తుందండి. ఓకే, కలర్స్ అన్నీ కూడా మనకు different different dark patterns and చాలా రేర్ కలర్స్ అయితే ఉన్నాయి ఈ కలెక్షన్లో అన్నీ కూడా. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది మనకు బ్లాక్ అండ్ రెడ్ మునియా బార్డర్ వస్తుంది. ఇది గ్రే విత్ సిల్వర్తో వచ్చినటువంటి వర్క్ వస్తుంది. చెక్స్ బ్లూ అండ్ చక్కగా పింక్ బార్డర్, నైస్.
పోచంపల్లి స్టైల్లో ఉన్నటువంటి మిడిల్ పార్ట్ వస్తుందండి. అండ్ బోర్డర్ వచ్చేసరికి మునియా బోర్డర్. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి. సో లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి వీడియో చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఆ క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. అండ్ ఈ సండే అయితే మాత్రం షాప్ ఉండదండి. సో మీరు ఏదైనా ఉంటే రేపు ఎల్లుండు ఈ రెండు రోజుల్లో మీరు చక్కగా షాపింగ్ని కంప్లీట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకు ఆషాఢం సందర్భంగా స్పెషల్ డిస్కౌంట్లో స్పెషల్ ఆఫర్తో ఉన్నటువంటి శారీస్ అండి ఇవన్నీ కూడా. సో ఆషాఢ మాసం సేల్ అనేది స్టార్ట్ అయిపోయింది శ్రీకృష్ణ శారీస్లో. సో ఏ రోజుకి ఆ రోజు కొత్త కొత్త కలెక్షన్స్తో మీకైతే మాత్రం చక్కగా welcome చెప్తారు. ఫస్ట్ వీడియో చక్కని ఓనీలు చూసాం కదండి, కట్ వర్క్ ఓనీలు. అసలు నిజంగా ఆ కాస్ట్కి ఎక్కడ కూడా పాసిబుల్ కాదు. అదే సూపర్ కాస్ట్ అనుకునే లోపల పట్టు శారీస్ రెండు వందల పది రూపాయలకే రిలీజ్ చేసేసారు. సో అది కూడా మేబీ స్టాక్ అందదు, ఈ వీడియో రిలీజ్ అయిపోయేలోపు అది క్లియర్ అయిపోతుందేమో చెప్పలేమన్నమాట. సో త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి royal blue and yellow colour combination. ఇది కూడా blue and pink colour combination వస్తుంది. ఇది brick colour with wine colour combination, navy blue and pink colour combination అండి. నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలర్ అండి, ఎల్లో. అండ్ ఇది వచ్చేసరికి green and blue. Okay, and ఇది మనకు పోచంపల్లి స్టైల్లో అండ్ ఇక్కత్ ప్యాటర్న్ టైప్లో అట్లా వచ్చిందనమాట. ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎలాంటి డౌట్ లేదండి, మీకైతే మాత్రం మంచి హై క్వాలిటీలో ఉన్నటువంటి పట్టు శారీస్, కంప్లీట్ వీవింగ్ అంతా కూడా నేను రివర్స్లో కూడా చూపిస్తున్నాను, కంప్లీట్ అంతా కూడా వీవింగే ఉంటుంది. సూపర్ కలెక్షన్ అయితే ఉంది.
ఆల్రెడీ మనకి కేరళ వచ్చినాయండి నూట యాభై రూపాయల చీరలు, నాలుగైదు బేలు దాకా వచ్చేసింది.
ఓకే, ఆహాహా,
ఓకేనా? ఎవరన్నా వీడియో కాల్ కావాలని చేసుకోమని చెప్పండి.
ఓకే,
ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ దాకా వస్తుందండి.
ఐదున్నర నుంచి ఆరున్నర.
ఆరున్నర మీటర్ కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే.
ఓకే, నైస్.
కేరళ కుట్టి.
కేరళ కేరళ కుట్టి శారీస్ కూడా ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో చక్కగా మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఓకే సార్, ఇదే అండి ఈరోజు కలెక్షన్. మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.